హలో అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి చూడండి, ఎంతో creamy and yummy egg lababdar curry ఎలా చేయాలో చూసేద్దామా. మన ఇంట్లో ఎక్కువగా వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చండి, చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది. ముందుగా ఎగ్ లబాబ్దార్ కర్రీకి చూడండి, అరౌండ్ 10 క్యాషూ నట్స్లో మనం 1 టేబుల్ స్పూన్ మీగడ, కొద్దిగా పాలు పోసి ఇలా థిక్ క్రీమ్ లాగా పేస్ట్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనకి క్రీమ్ ప్రిపేర్ అయిపోయింది. చూడండి, ఆలోపు మనం 2 టొమాటోస్ ఇలా బాయిల్ చేసుకున్నాం కదా, ఆ 2 బాయిల్డ్ టొమాటోస్ కూడా ఇలా పీల్ తీసేసి టొమాటో ప్యూరీ లాగా పేస్ట్ చేసుకొని అది కూడా పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మనకి క్రీమ్ ప్లస్ ప్యూరీ ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదామా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో అరౌండ్ 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 మీడియం సైజు చాప్డ్ ఆనియన్స్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యాక అందులో మనం around 1 teaspoon ginger garlic paste వేయాలండి. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక ఒకసారి ఫ్రై చేయాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేయాలండి. ఆ తర్వాత అందులో 1.5 tea spoon chilli powder, 1 teaspoon వేయించిన జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ పచ్చిధనియాల పొడి, half teaspoon garam masala, 1/4 teaspoon pepper powder. తర్వాత కొద్దిగా చూడండి క్రష్డ్ కసూరి మేతి వేయాలండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇలా ఒకసారి మిక్స్ చేసి ఆ మసాలాస్ అంతా మనకి బర్న్ కాకుండా కొద్దిగా వాటర్ పోయాలండి. వాటర్ పోసి ఇలా ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలండి. చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు అందులో మనం టొమాటో ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ టొమాటో ప్యూరీ మిక్స్చర్ని కూడా అందులో పోసి ఇలా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక మనం మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. చూడండి, కొద్దిగా ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇలా లో ఫ్లేమ్లోనే మనకి ఆ మసాలా మిక్స్చర్ అనేది ప్రాపర్గా ఫ్రై అయ్యేలాగా ఇలా మిక్స్ చేయాలి. చూడండి, ఇంకొక 2 మినిట్స్లో మనకి ప్రాపర్గా ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి మనకి ఆ మసాలా మిక్స్చర్ అంతా ప్రాపర్గా కుక్ అవుతుందండి. చూడండి, ఆయిల్ అనేది ప్రాపర్గా మొత్తం రిలీజ్ అయింది కదండి. ఈ మూమెంట్లో మనం క్యాషూస్ పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ క్యాషూస్ పేస్ట్ కూడా అందులోకి మసాలా మిక్స్చర్లోకి పోయాలండి. పోసి ఒకసారి మళ్ళీ ఆ క్యాషూస్ పేస్ట్ ఆ క్రీమీ అంతా ప్రాపర్గా మసాలాస్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ క్యాషూస్ పేస్ట్తోనే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందండి. దీంతోనే మనకి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. చూడండి, ఇలా ప్రాపర్గా అంతా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలండి.
చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఇంకొక 2 మినిట్స్ అలా, ఎందుకంటే మనం ఆ క్రీమ్ అంతా మసాలాస్కి బైండ్ అయ్యి ప్రాపర్గా కుక్ అవ్వాలి కాబట్టి మనం ఇంకొక 2 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలంటే చూడండి, ఇప్పుడు ప్రాపర్గా మనకి మసాలాస్ అనేది కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు అందులో మనం 1 గ్లాస్ వాటర్ పోసి ఇలా ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేయాలండి. ఇలా మొత్తం మిక్స్ చేశాక మనం చూడండి ఎన్ని ఎగ్స్ అయితే కావాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ మనం ఇప్పుడు అందులోకి ఇలా బ్రేక్ చేసి వేయాలండి. మనం కొట్టిపోయకుండా ఇలా అలాగే ఇలా బ్రేక్ చేసి 5 ఎగ్స్ పోసానండి. చూడండి, ఇలా పోక్ చేయాలండి స్పూన్తో, ఇలా మధ్యలో పుక్కి పోక్ చేసి మనం అందులో చూడండి కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్ స్ప్రింకిల్ చేయాలండి. ఇలా salt and pepper powder sprinkle చేయడం వల్ల మనకి ఎగ్ లోపలికి కూడా మనకి ఆ మసాలా పెప్పర్ అండ్ సాల్ట్ అనేది ఆ ఎగ్ లోపలికి కూడా వెళ్ళి మనకు ఆ ఎగ్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మొత్తం పెప్పర్ అండ్ సాల్ట్ ఇలా స్ప్రింకిల్ చేశాక కొద్దిగా మనం చాప్డ్ కొరియాండర్ అండి కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర కూడా వేసాక మనం ఏమీ ఇలా డిస్టర్బ్ చేయకుండా అలా మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక అరౌండ్ 8 మినిట్స్ అలాగే వదిలేయాలండి. చూడండి, ఓకే, ఇంకొక 3 మోర్ మినిట్స్ అలాగే మనం మూత పెడదామండి. ఆలోపు మనకి ఆ ఎగ్ అనేది సాలిడిఫై అవుతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఎగ్ అనేది చక్కగా సాలిడిఫై అయింది కదండి. ఇప్పుడు మనం నెమ్మదిగా వాటిని ఇలా అడుగంటకుండా ఒకసారి ఇలా కదిలించాలండి. చూడండి, ఏ ఎగ్కి ఆ ఎగ్ మన ఎగ్ వైట్ ఆ ఎల్లో అనేది మొత్తం ఇలా ప్రాపర్గా మనకి సాలిడిఫై అయింది కదండి. ఇలా ఒకసారి జాగ్రత్తగా మిక్స్ చేసి ఇంకొక 2 మోర్ మినిట్స్ అలాగే మనం మూత పెట్టి వదిలేయాలండి. చూడండి, మనకి జస్ట్ 1.5 టేబుల్ స్పూన్తోని ఎంతో creamy yummy instant egg lababdar curry అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే ఇంట్లో వాళ్ళు దీన్ని మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారండి. అంతా క్రీమీగా యమ్మీగా ఉంటుందండి. చూడండి, మనం జస్ట్ యూజ్ చేసిన 2 టొమాటోస్ 1 ఆనియన్తోనే మనకి ఎంత చూడండి ఎంత ఎక్కువగా గ్రేవీ వచ్చిందో చూడండి. ఈ కర్రీ అయితే మనకి 5 మెంబర్స్ వరకు, 5 to 6 members వరకు సరిపోతుందండి. చూడండి, ఎంతో యమ్మీ egg lababdar curry మీకు నచ్చింది అనుకుంటాను. సో ఈ రెసిపీ మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching for more recipes. Thank you.